యాదాద్రి భువనగిరి జిల్లా సెంటర్ యాదగిరిగుట్ట ఢిల్లీలో బీజేపీ మెడలు వంచి BC 42% Reservation సాధిస్తాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే Birla Ailayya ఢిల్లీ Jantar Mantar వద్ద జరుగుతున్న బీసీ రిజర్వేషన్ సాధన కోసం భారీ ధర్నాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే Birla Ailayya బుధవారం రోజు పాల్గొన్నారు. ఆలేరు నియోజకవర్గం తరఫున ఢిల్లీలో ధర్నా కార్యక్రమానికి బయలుదేరి వెళ్లారు. 5వ తేదీ, 6వ తేదీ, 7వ తేదీలో ఢిల్లీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే Birla Ailayya పర్యటించి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు పలు నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, Rahul Gandhi గారి నాయకత్వం, Revanth Reddy గారి నాయకత్వం. జై కాంగ్రెస్. తెలంగాణ నలుమూలల నుంచి ఢిల్లీ నడిబొడ్డున ఈ మతోన్మాద పార్టీ బీజేపీ పార్టీని మెడలు వంచి బీసీలకు రావాల్సినటువంటి 42% రిజర్వేషన్ సాధించడం కోసం వచ్చినటువంటి తెలంగాణ నా అక్కా చెల్లెళ్లకు, నా అన్నదమ్ములకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు. భారతదేశానికి రోడ్ మోడల్గా తెలంగాణలో ఇవాళ కులగణనలో జనగణనలో కులగణన చేసి మా దామాషా ప్రకారం మేమెంత మాకంత అని చెప్పి భావి ప్రధాని Rahul Gandhi గారి ఆలోచనను మొదటగా తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశానికి రోడ్ మోడల్ చేసిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి Revanth Reddy గారిది. మన Rahul Gandhi గారు ఈ భారతదేశంలో భారత్ జోడో యాత్ర ద్వారా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి మండు టెండల్లో, మంచు కొండల్లో భారతదేశ ప్రజల స్థితిగతులు తెలుసుకొని మేమెంతో మాకంత ఉండాలనే లక్ష్యంతో ఈ కులగణన చేపడితే 1990 తర్వాత భారతదేశంలో కులగణన చేసిన రాష్ట్రం అంటే తెలంగాణ రాష్ట్రం. ఆ తెలంగాణ రాష్ట్రం నుంచే బీసీలకు విద్యా ఉద్యోగం విషయంలో రాజకీయ స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ కల్పించాలి. 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే మేము స్థానిక సంస్థలకు పోతామని చెప్పి తెలంగాణలో కులగణన చేసి 56.7% ఉన్న బీసీలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించాలని చట్టసభల్లో చట్టం చేసి దాన్ని గవర్నర్ పొంది గవర్నర్ ఆమోదంతో కేంద్రానికి పంపి స్పెషల్ ఆర్డినెన్స్ ద్వారా కూడా ఇలా కేంద్రానికి పంపితే అక్కడ స్థానికంగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మద్దతిచ్చినట్టు మద్దతిచ్చి కేంద్రం గిడికి ఢిల్లీకి వచ్చి మళ్ళీ మొఖాలు అడ్డు పెడుతున్నారు. మతాల పేరు మీద, కులాల పేరు మీద రాజకీయాలు చేస్తున్నారు.